క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నాడు. ఏమని? కొలస్సీలకు రాస్తున్నాడు, 2వ అధ్యాయం 8వ వచనము. క్రీస్తులో సమృద్ధి ఉంటుంది. ఎందుకు అంటే దేవుడు తన జ్ఞానాన్ని, బుద్ధిని క్రీస్తులో ఉంచాడు. క్రీస్తును అనుసరిస్తే ఇవన్నీ దేవుని వద్ద నుండి పొందుతారు. అంతేగాని ఈ లోకంలో అనేకమైన ఆచారాలు, కట్టుబాట్లు, పారంపర్యాచారాలు, క్రీస్తును దూరం చేసే జ్ఞానము, దేవునికి దూరం చేసే జ్ఞానము, దేవుడు లేడు అని వాదించే వాదనలు, పండుగల పేరిట ఆడంబరాలు, ఇదే సత్యమని అనేకమైన బోధలు, అవి మాత్రమే కాకుండా యేసే దేవుడు అని చెప్పే బోధలు క్రీస్తు నుండి, దేవుని నుండి వేరు చేసి వారిని భ్రష్టులుగా చేస్తున్నారు. అనేక మంది విశ్వాసులను అజ్ఞానంలోనికి నెట్టి వారు నరకానికి వెళ్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాంటి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క ఆత్మలను పాతాళానికి, నరకానికి తీసుకొని వెళ్తారు. గొర్రె తోలు కప్పుకున్న తోడేళ్ళ లాంటి వారు, పీక్క తింటారు వారు. వారు చూస్తే ఎంతో మంచివారిగా కనబడతారు, కానీ దుష్టులు.